వనపర్తి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణంలో డబ్బులు ఇచ్చామంటూ తప్పుడు ఆరోపణలు చేసి జిల్లా పోలీస్ అధికారికి ఫిర్యాదు చేసిన వారిపై పరువు నష్టం దావా కేసు వేస్తాను అని వనపర్తి జిల్లా సగర సంఘం అధ్యక్షులు తిరుపతయ్య సాగర్ అన్నారు. ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పలు రాష్ట్రాలలో A one grade contractor licence కలిగి ఉన్న తిరుపతయ్య సాగర్ వనపర్తి జిల్లా చిన్నంబావి మండలంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టేందుకు టెండర్ దక్కించుకున్నానని చెప్పారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో దక్కించుకున్న ఈ టెండర్ ఇండ్లకు సంబంధించినవి అన్నిటినీ పురోగతిలో పెడుతూ ఉంటే కొందరు పడిరాక నాపై అక్రమ ఆగడాలకు తెరలేపారని ఆయన ఆరోపించారు. ఇండ్లలో అవకతవకలు ఉంటే ప్రశ్నించాలి, కానీ నిజాలు తెలుసుకోకుండా నాపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం సరికాదన్నారు. ఇరవై ఇండ్లకు నిర్మాణానికి గాను ఒక కోటి ఎనభై వేల రూపాయల వ్యయంతో టెండర్ దక్కించుకోవడం జరిగిందన్నారు. కానీ కొందరు వ్యక్తులు తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ పత్రికలలో అవినీతి చేశారంటూ వార్తలు ప్రచురించడమే కాకుండా వనపర్తి జిల్లా పోలీస్ అధికారి ఫిర్యాదు చేశారు. ఇటు విషయంపై పోలీస్ అధికారులకు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చిందని, పలు రాష్ట్రాలలో A one grade contractor licence కలిగి ఉన్న తనపై తప్పుడు ఆరోపణలు చేసి తన వృత్తికి ఆటంకం కలిగించే విధంగా ప్రవర్తించిన వారిపై పరువు నష్టం దావా కేసు వేస్తానని ఆయన చెప్పారు.
నా పేరు Tirupathaiah Sagar, class one contract. నా ఊరు కొత్తపేట, వనపర్తి జిల్లా సాగర సంఘం అధ్యక్షుని కూడా నేను. గత మూడు రోజుల కింద నా మీద కొన్ని ఆన్లైన్ పేపర్లు, వార్త, విజేత, దిశ, నావభూమి, ఇంకా కొన్ని పేపర్లు నా మీద కొన్ని అభియోగాలు చేసినాయి. అలాంటి అభియోగాలకు తిరుపతయ్య సాగర్ ఫలాని తోటి చిన్నబాయి మండల్ పెద్దదగడ దగ్గర డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టే సందర్భంలో మా తోటి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు తీసుకున్నాడు. అలాంటి ఇళ్లను పూర్తి చేయడం లేదు, అక్కడ ఖాళీగానే స్థలం ఉన్నది అని ఒక సదరు ఒక ఆరు మంది వ్యక్తులు పోయి కలెక్టర్ ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాంటి దాన్ని నన్ను పిలిపించి మాట్లాడడం కూడా జరిగింది. సిఐ గారు మాట్లాడే సందర్భంలో ఎవిడెన్స్ ఉంటే ఏదన్నా చూపించమని సిఐ గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో మొత్తానికి వీరు చేసిన ఇలాంటి పనికి నా జీవితం మీదనే ఒక మచ్చ ఏర్పడింది. కాబట్టి మీకు ఎలాంటి ఆధారాలు ఉన్నా మీరు తీసుకొచ్చి నాకు డబ్బులు ఇచ్చిన రెండు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చిన సందర్భాలు ఎక్కడైనా ఉంటే నా దగ్గర తెచ్చి మీరు ఎవరికైతే ఫిర్యాదు కంప్లీట్ చేసారో అక్కడ ఇవ్వండి. వాళ్ళు ఏ చట్ట చట్టంగా చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకున్నా నేను ఖచ్చితంగా కట్టుబడి ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ ఈ విషయంలో నా జీవితం మీద మచ్చబడింది కాబట్టి ఈ విషయంలో నేను మీ పేపర్ల మీద పరువు నష్ట దావా కూడా వేయడానికి సిద్ధం చేసుకున్నా.
వ్యక్తులు అయినా సదరు వ్యక్తులను కూడా మీ పేపర్లో వినా చేయడానికి సిద్ధమైనా. మీరు ఏ రకమైన ఆధారాలు ఉన్నా మీరు ఎక్కడైతే కంప్లైంట్ చేసారో అక్కడ తీసుకుపోయి పెడితే ఖర్చు చూపిస్తే దానికి నేను ఎలాంటి బాధ్యతను వహించడానికి ఉన్నా అని మీ అందరికీ తెలియజేసుకుంటూ ముగి.
Audio Jungle.